గ్రహించండి. ఇప్పుడు మనం సబ్జెక్టులోకి వెళ్దాం. ఇప్పుడు లూకా సువార్త ఐదో అధ్యాయం మనం చదువుతూ ఉన్నాం. ఆయన మాట చెప్పున చేయనప్పుడు అనే మెసేజ్ మనం వింటా ఉన్నాం. దాని కొరకు నేను ఇప్పుడు పునాది వేశాను. ఇప్పుడు పేతురు అంటున్నాడు, అక్కడ మీటింగ్ జరుగుతుంది సముద్రం పక్కనే. మీటింగ్ జరుగుతున్నప్పుడు యేసుక్రీస్తు అక్కడ మెసెంజర్ వర్తమానం చెప్పడానికి వచ్చాడు. అయితే ఇక్కడ పేతురు అంటున్నాడు, ఏమని అంటున్నాడంటే, చేపలు పడుతున్నాం, చేపలు పట్టడానికి సూచనలు ఎలాగో మనకు తెలుసు, మరి రాత్రి అంతా మేము ప్రయాసపడ్డాం కానీ మాకేం దొరకలేదు. ఒకసారి ఆలోచించండి, రాత్రి అంతా మేము ప్రయాసపడుతుంది కానీ మాకేమీ దొరకలేదు. సరే, ఇప్పుడు పేతురు ఇప్పుడు ఒక విశ్వాస పరీక్ష పేతురుకు వచ్చిందట. ఇప్పుడు దేవుడు ఎల్లప్పుడూ ప్రజలను విశ్వాస పరీక్షలో ఉంచుతాడు అని నేను నమ్ముతున్నాను. ముందు ఆయన నిరూపి నిరూపించుకుంటాడు, అన్ని కార్యాలు నిరూపిస్తాడు. నిజమైన క్రైస్తవుడు విశ్వాస పరీక్షలో ఆనందిస్తాడు. ఆపై ఆయన ఇక్కడ పర్వతం పైకి వచ్చి ఉన్నాడు. దేవుని నామం మహిమ కలుగును గాక. చూడండి, ఇక్కడ పొద్దుట ఉదయం అంత ఉదయకాలంలో మనం మాట్లాడుకున్నాం. నిజమైన దేవుని యొక్క క్రైస్తవుడిని, నిజమైన దేవుని కుమారుణ్ణి పరీక్షలోనే తీసుకెళ్తాడు అంటున్నాడు. అంటే ఆయన పరీక్షించకుండా ఏ కుమారుణ్ణి ఇతను నిజమైన కుమారుడని స్టాంప్ వేయడు, పరీక్షిస్తాడు. మీరు చూడండి, మీకు బాగా అర్థం అవ్వాలంటే ఉల్లిపాయలు కొంటకి వెళ్తారు. అన్ని ఉల్లిపాయలు తీసుకెళ్లి సంచిలో వేసేసుకోరు. వేసేసుకుంటారండి. మీ ఆడవాళ్ళందరూ కూడా చీరలు కొంటారు. ఒక్క చీర కొంటే వంద చీరలు తిరిగేస్తారు. మీరు నచ్చాలి, మీకు కలర్ నచ్చాలి, రంగు నచ్చాలి. ఏమండి, రంగు నచ్చాలి, కలర్ నచ్చాలి. వాస్తవం కదా? వాస్తవం అండి. రంగు నచ్చాలి, కలర్ నచ్చాలి, ఏమండి డిజైన్ నచ్చాలి. అన్ని నచ్చి నచ్చి అన్ని చెక్ చేసుకుంటేనే కానీ ఆ చీర ఎన్నుకోరు. అవునా కాదండి? అవును కదా? ఒక్క చీర ఎన్నుకోవడానికి మీరే అంత కష్టపడితే మరి మీ గుణలక్షణాలన్నీ ఎన్నుకుని మిమ్మల్ని కట్ మిమ్మల్ని కట్టుకోవడానికి దేవుడు ఎంత కష్టపడాలి? దేవుడు కూడా తెంగినోడు కాదండి, ఆయన కూడా వీళ్ళకి ఎలక్షన్ చేసుకుంటాడు. మీరు ఎలాగైతే ఎలక్షన్ చేసుకుని నచ్చింది తీసుకుంటారో ఆయన కూడా అంతే. ఆయన కూడా మనుషులందరిలో సెలెక్ట్ చేసుకుని నచ్చిన తీసుకుంటాడు ఆయన. ఏమేన్ హల్లెలూయా. ఇప్పుడు సెలెక్ట్ చేయాలంటే ఎలా సెలెక్ట్ చేస్తారంటే చూడండి, కొంతమంది ఆనపకాయ కొంటారు. ఆనపకాయ కొన్నప్పుడు ఏం చేస్తారు ఏమండి, దాన్ని గోరెట్టి గుచ్చి చూస్తారు, లేదా ముదురుదాన్ని. బీరకాయ కొన్నా అలాగే చూస్తారు. అవునండి, దేవుడు కూడా పరీక్ష పెట్టి నిన్ను గుచ్చి అప్పుడు నువ్వు అసలు పెర్ఫెక్టా కాదా, లేతకున్నావా ముదిరిపోయావా అని చూసి చెక్ చేసి దేవుడు తీసుకుంటాడు. అంటే విషయం నేను ఎందుకు చెప్తానంటే, దేవుడు ప్రకృతి సంబంధమైన విషయాలే ఆత్మ సంబంధమైన విషయాలకి నమూనా. ప్రకృతి సంబంధంగా ఏం జరుగుతుందో ఆత్మ సంబంధంగా అదే జరుగుతుంది. మనం ఎలాగైతే నైతికంగా ఆలోచిస్తామో దేవుడు కూడా అలాగే ఆలోచిస్తాడు. ఏమి భారీగా ఆలోచించాడని ఆయన ఆలోచనలు ఏం భారీగా ఉండవు. మన నైతిక ఆలోచనలు ఎలాగైతే ఉంటాయో సహజాతీతంగా ఆయన అలాగే సామాన్యంగా సహజాతీతంగానే ఆలోచిస్తాడు. హల్లెలూయా. ఇప్పుడు ఆయన పరీక్షిస్తాడు, ప్రతి వ్యక్తిని కూడా పరీక్షిస్తాడు. ఆ చూడండి, ఇప్పుడు ఆయన ఏమంటున్నాడంటే, యేసుక్రీస్తు పేతురుకు ఒక పరీక్ష పెట్టాడు. ఆమేన్, హల్లెలూయా. అందరు ఇక్కడ ఉన్నారండి?
Yes, sir.
అందరం మనుషులు ఎక్కడ ఉన్నారు? ఆలోచనలు ఎక్కడ ఉన్నాయా?
Yes, amen.
హల్లెలూయా.
Hallelujah.
చూడండి, ఇప్పుడు పేతురుకు ఒక పరీక్ష పెట్టాడు దేవుడు. ఒక పరీక్ష పెట్టి ఏమన్నాడంటే, పేతురు లోనకెళ్ళి వలయ్యి అన్నాడు. ఓ సీనియర్ మేస్త్రి దగ్గరికి వెళ్ళి, వేణుగారు ఉన్నారు ఇప్పుడు తాపి మేస్త్రి, ఆయనకంటే పెద్ద మేస్త్రి గారు ఉంటారు, ఒక సీనియర్ మేస్త్రి. ఏమీ తెలియనోడు వెళ్ళి ఆ సీనియర్ మేస్త్రి దగ్గరికి వెళ్ళి, ఏమండి ఇటుక ఇక్కడ కాదండి ఎలా పెట్టాలని అన్నావు అనుకో, ఆ మేస్త్రికి ఎలా ఉంటుంది? ఒళ్ళు మండిపోతుంది అనమాట. నీకేం తెలిసిన అడుగుతున్నావు నువ్వు, నీకేం తెలిసిన అడుగుతున్నావు అని సీరియస్ అయిపోతాడు. యేసుక్రీస్తుకు వలయడు రాదు, ఎప్పుడు సముద్రంలో చేపలు పట్టలేదు. ఏమండి, ఎప్పుడు కూడా సముద్రంలోకి వెళ్ళి వల వేసి చేపలు పట్టిన అలవాటు కూడా లేదు ఆయనకి ముప్పై మూడు సంవత్సరాల్లో. కానీ పేతురు దగ్గరికి వచ్చి ఏమంటున్నాడంటే, పేతురు లోనకెళ్ళి ఆ కుడి పక్కన వలయ్యి అన్నాడు. హల్లెలూయా.
Hallelujah.
పేతురేమో మహా మహా సీనియర్ అతను, చేపలు పట్టడంలో పండితుడు అతను. ఏ పక్కలో ఏ మూలలో చేపలు ఉంటాయో, ఏ మూలన ఎటువంటి చేప ఉంటుందో బాగా సముద్రం అంతా తిరిగి తిరిగి పండిపోయినాడు. అలాంటి వాడి దగ్గరికి వెళ్ళి యేసుక్రీస్తు పేతురు అలా కాదు అక్కడ లోపలికి వెళ్ళి పోయి అన్నాడు. హల్లెలూయా.
Hallelujah.
కానీ తగ్గింపు అనేది అక్కడే కనపడుతుంది. నిజమైన దేవుని యొక్క తగ్గింపు అనేది దేవుని కుమారులో అక్కడే కనపడుతుంది. నీకు తెలిసినప్పటికీ ఎదుటోడు చెప్పింది వినడమే తగ్గింపు.
Yes, sir.
హల్లెలూయా.
Hallelujah.
ఒకసారి అండి William Branham ఉడతను కొట్టాడు. ఉడతను కొడితే ఉడతను ఎక్కడ కొట్టాడు? ఉడతను ఎక్కడ కొట్టాడంటే ఈపు మీద కొట్టాడు. ఈపు మీద కొట్టా ఉడతను అట్టుకొచ్చాడు. ఒక చిన్నపిల్ల అంది, బ్రన్హాం నువ్వు తప్పు కొట్టావు, నీకు ఏటాడడం రాదు. ఈయనేమో వేటాడడంలో బహుమతులు పొందుకున్నాడండి. వేటాడడంలో నైపుణ్యం కలిగిన వ్యక్తి William Branham అని. ఏమండి ఎక్కడ ఉన్నారా?
Amen.
మీ ఆలోచనలు ఇక్కడ ఉన్నట్టు నాకు అనిపించట్లేదు. కొంచెం జాగ్రత్తగా శ్రద్ధ పెట్టండి, కొంచెం జాగ్రత్తగా శ్రద్ధ పెట్టండి. William Branham గొప్ప వేటగాడండి. అతనికి గవర్నమెంటే ప్రైజ్లు ఇచ్చింది. వేటగాడు, మంచి వేటగాడు, సా సాన్నిధ్యత కలిగిన వేటగాడు అని చెప్పి ఒక బిరుదు ఉంది అతనికి. అలాంటి వాడు విడత ఉడతట్టుకొచ్చి కొట్టి ఓ పాపకి ఇచ్చాడు. అదేంటంటే ఓ కూర వండమని. ఆవిడ అంది, చిన్న పాప, పది సంవత్సరాల పాప, William Branham నీవు వేటగాడు కాదు, నీకు వేటాడడం రాదు అన్నాడు. ఏ అమ్మ ఏమైంది తల్లి అన్నాడు. అంటే నువ్వు ఉడతను కొట్టేటప్పుడు ఎక్కడ కొట్టాలి తెలుసా? కనుగుడ్డును కొట్టాలి.
తలకాయ మీద కొట్టాలి, నువ్వు ఎక్కడ కొట్టావు, వీపు మీద కొట్టావు అని చెప్పేసి అన్నారు. ఉడతని ఎప్పుడు కనుగుడ్డుని కొట్టకూడదట, వేటగాడికి తెలుసు అది. వేట యొక్క నైపుణ్యం తెలియనోడికి ఉడతని కన్ను కనుగుడ్డు మీద కొట్టకూడదు, వీపు మీద కొట్టాలి. కానీ ఆ చిన్న పిల్ల ఏమన్నదంటే, తప్పు బ్రహ్మం చేసింది, నువ్వు అలా కాదు కనుగుడ్డు మీద కొట్టాలంది. ఈయనేమన్నాడు తెలుసండి, సరే తల్లి, నేను నెక్స్ట్ టైం ఉడతను కొట్టినప్పుడు అలాగే కొట్టుకొస్తానే అన్నాడు. నువ్వు చిన్న పాప అమ్మా, నీకేం తెలియదు, నువ్వు ఊరుకో, అక్కడే కొట్టాలి, వేట నైపుణ్యానికి ఏం తెలుసా అని ఆవిడని ఏమి డిబేట్ పెట్టుకుని వాదం పెట్టుకోలేదు అక్కడ. ఎందుకని? అతను ఎంత పెద్దవాడైనప్పటికీ తగ్గించుకుని దేవుని వద్దకు వచ్చాడు.
Yes, amen.
చాలా మంది పెద్దోళ్ళు ఫీల్ అయిపోతారు, ఏమీ లేకపోయినా అన్నీ ఉన్నట్టు ఫీల్ అయిపోతారు, ఏమి చేయకపోయినా అన్నీ చేసేసినట్టు ఫీల్ అయిపోతారు, ఏమి తెలివి తక్కువ దడ్డమై ఉంది, నాకు అన్నీ తెలుసు అంటాడు. హల్లెలూయా.
Hallelujah.
అహంకారం అది, మూర్ఖత్వం అది, గర్వం అది, అది సాతాను యొక్క లక్షణం. కానీ దేవుని కుమారుడు ఎల్లప్పుడూ కూడా ఏం చేస్తాడు తెలుసా అండి? తగ్గించుకుని వెళ్తాడు. చూడండి, పరలోకంలో దేవుడై ఉండి, అంత పెద్ద ఉన్నత స్థానంలో అయి ఉండి, సర్వాన్ని సృష్టించిన సృష్టికర్త అయి ఉండి, భూమిని సృష్టించాడు, చంద్రుని చేశాడు, సూర్యుని చేశాడు, నక్షత్రాలు చేశాడు, సమస్తమును చేసిన ఆ దేవుడు శరీరం ధరించిన భూమి మీదకి వచ్చి ఒక మనిషి పాదాలు కడగడానికి సిద్ధపడ్డాడండి.
Yes, amen.
హల్లెలూయా.
Hallelujah.
ఏమన్నా వంద ఎకరాలు భూస్వామి ఉంటే కాలు మీద కాలేజీ కూర్చుంటాడు, ఎవడన్నా పాలేరు వెళ్ళి ఏమండి ఒక మంచినీళ్ళు ఇవ్వండి అంటే ఇస్తాడా?
Amen.
ఇస్తాడండి? అది ఇది భూమి మీద ఉన్న వ్యక్తిత్వం అది. కానీ దేవుని యొక్క లక్షణం, సర్వాన్ని సృష్టించిన సృష్టికర్త భూమి మీదకి వచ్చి ఒక మనిషి పాదాలు కడగడానికి సిద్ధపడ్డాడు. అది దైవ దైవత్వం ఉన్న తగ్గింపు, దైవత్వం ఉన్న తగ్గింపు అది. ఎవరైనా సరే పరిశుద్ధాత్మ ఎందుకు పొందుకోమని చెప్తున్నారంటే, పరిశుద్ధాత్మ కలిగి ఉంటే ఎల్లప్పుడూ నిన్ను నువ్వు తగ్గించుకుంటావు.
Yes, amen.
పరిశుద్ధాత్మ నీలో ఉంటే ఎల్లప్పుడూ హెచ్చించుకోవడానికి ప్రయత్నం చేయవు. నిన్ను నువ్వు ఎల్లప్పుడూ తగ్గించుకుని నేనేమీ కాదు, అంతా నా క్రీస్తే, నా దేవుడు నాలో ఉండి నడుస్తున్నాడు, నేను నా దేవుడికి లోబడాలని చెప్పి సమస్తం ఆయనకి అప్పగించుకుని ఎల్లప్పుడూ తగ్గించుకుంటాం.
Yes, amen. Amen.
అందుకే యోహాను అన్నాడు యేసుక్రీస్తుని చూసి వెంటనే ఏమన్నాడు తెలుసండి? ఆయన హెచ్చించబడాలి, నేను తగ్గించబడాలి. దేవుడు ఎల్లప్పుడూ హెచ్చించబడాలి, మనిషి ఎప్పుడు తగ్గించబడాలి. కానీ మనిషి ఎప్పుడు దేవుడి కంటే హెచ్చించుకున్నాడు అనుకోండి, ఏమవుతుంది? సాతాన్లాగా అవుతుంది. సాతాను దేవుడి కంటే హెచ్చించుకున్నాడు కాబట్టి పరలోకంలో భూమి మీద తొక్కేశాడు ఆయన, మన బిలాంలోనే తొక్కేశాడు ఆయన, కింద కంటే తొక్కేశాడు ఆయన్ని, మళ్ళీ ఎల్లప్పుడూ కూడా లేకుండా పాతాళంలోనే తొక్కు తొక్కేశాడు ఆయన. ఎందుకని? దేవుడి కంటే ఎక్కువ హెచ్చించుకున్నాడు ఇతను. మనుషులు కూడా బైబిల్లో ఏం రాయబడి ఉందంటే, చివరి దినాల్లోనంట మనుషులంట దేవుని కంటే ఎక్కువ సుఖానుభవాన్ని కోరుకుంటారట.
ఏమండి అర్థమవుతుందండి? మనుషుల కంటే ఎక్కువ సుఖానుభవం. దేవుడికి ఏసీ రూమ్ లేదు, కానీ వాళ్ళకి ఏసీ రూమ్ కావాలి. దేవుడేమో మలమల మాడుతున్న ఈ ఎండలో తిరుగుతూ సువార్త చేస్తున్నాడు, ఇతనేమో ఏసీ రూమ్లో తిరుగుతాడు. ఏమండి, దేవుడేమో గెత్సెమనే తోటలో ఆ నీళ్లు కన్నీళ్లు రక్తములో మారిపోయే వరకు, చెమట రక్త బిందువులు మారిపోయే వరకు ప్రార్థన చేస్తున్నాడు. మనకు ప్రార్థన లేదు, పదం లేదు, మంచం మీద గురకట్టి నిద్రపోతాం మనం. ఏమండి, దేవుడేమో ఆత్మల కోసం ప్రసవ వేదన పడుతూ సమాధి వద్దకు వెళ్ళి కన్నీరు కారుస్తూ ఏడుస్తూ ఉన్నాడు. ఆయన ఆ శిలువలో యాతన పడుతూ ఉన్నాడు. ఆయన ప్రజల కోసం, ఆయన కోసం కాదు, ప్రజల కోసం యాతన పడుతున్నాడు శిలువలో. ఆ యొక్క ఆయన కోసం కాదు, సిలువలో ప్రజల కోసం కన్నీరు కారుస్తూ ముళ్ళు కిరీటం పెట్టించుకుని బల్లి పడి పొడించుకుని భయంకరంగా యాతన పడుతూ ఉంటే, ఆహా నువ్వు మాత్రం గురక పట్టి నిద్రోయి నిద్రోయి నిద్రోయి. దేవుడేమో శ్రమ పడుతున్నాడు, నువ్వేమో ఆహా పూల పంపు మీద ఉంది నీకు చక్కగా భక్తి. ఏం భక్తి జరుగుతుంది ఈరోజు? ఎవరు చేస్తున్నారు భక్తి? ఎవరి జీవితంలో ఉంది భక్తి? దేవుడేమో కన్నీరు కాచి ఏడుస్తుంటే నీవేమో చక్కగా ఉయ్యాల్లో ఊగుతున్నావు ఇక్కడ. ఏమన్నంటే నేను క్రైస్తవురాలు, పుట్టు క్రైస్తవురాలు అండి, పుట్టుకతో పుట్టానండి క్రైస్తవురాలుగా. ఏది నీ బొంద? ఏముంది నీ జీవితంలో? ఏది నీ జీవితంలో భక్తి ఏది? ఆయనేమో కలువరిలోనేమో ఏడుస్తూ ప్రసవ వేదన పడతా ఉన్నాడు అక్కడ. నా దేవా నా దేవా నన్నెలా విడిచిపెట్టావు అని ఏడుస్తూ ఉన్నాడు అక్కడ. ఆ గెత్సెమనే తోటలో కన్నీరు చెమట రక్త బిందువులుగా మారిపోతున్నాయి. హల్లెలూయా.
Hallelujah.
చూడండి ఎంత భయంకరమైన పరిస్థితుల్లో దేవుని కంటే ఎక్కువ సుఖానుభవం కోరుకునే ప్రజలు ఈ చివరి దినాల్లో ఉన్నారండి. సుఖాన్ని అనుభవిస్తూ కూడా మేము క్రైస్తవులు అంటున్నారండి. ఇది గొప్ప విడ్డూరం. వాళ్ళు సొంత కార్యాలు చేసుకుంటూ మేము క్రైస్తవులు అంటున్నారండి. ఇది గొప్ప విడ్డూరం. వాళ్ళ సొంత జీవితాలు జీవిస్తూ మేము క్రైస్తవులు అంటున్నారు. ఎంత భయంకరమైన వేషధారణ ఇది. క్రైస్తవులు కాకుండానే క్రైస్తవుడు అంటున్నారు. పరిశుద్ధాత్మ పొందుకోకుండానే పరిశుద్ధాత్మ పొందుకున్నామంటున్నారు. వాళ్ళ జీవితంలో దేవుని యొక్క ఆశీర్వాదం అంటే ఏంటో చూడకుండానే మేము ఆశీర్వదించబడిన ప్రజలు అంటున్నారు. ఇది ఎంత భయంకరమైన వేషధారణ అండి. దేవుని కంటే ఎక్కువ సుఖానుభవాన్ని కోరుకునే ప్రజలు ఈరోజు చివరి దినాల్లో ఉన్నారండి. హల్లెలూయా. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, అందులో భాగంగా మీరు కూడా ఉంటే ఈ రాత్రికాల సమయంలో ఖచ్చితంగా మీరు సరి చేసుకోవాల్సిందే. ఖచ్చితంగా మీరు సరి చేసుకోవాల్సిందే. ఆమేన్. హల్లెలూయా.
Hallelujah.
ఎంతమంది సరి చేసుకోవడం సిద్ధంగా ఉన్నారండి?
Amen.
నేను సరి చేసుకుంటాను ప్రభు అన్న వాళ్ళు ఉన్నారు ఉన్నారు ఇక్కడ.
Yes, amen.
నేను సరి చేసుకుంటాను, ఖచ్చితంగా తగ్గించుకుంటాను అన్న వాళ్ళు ఉన్నారు ఇక్కడ.
Amen.
హల్లెలూయా.
Hallelujah.
దేవుని కుమారుడు ఖచ్చితంగా తగ్గించుకుంటాడండి.
Yes, sir.
హల్లెలూయా. ఇప్పుడు యేసుక్రీస్తు వచ్చి ఒక పరీక్ష పెట్టాడు. అసలు పేతురు చేస్తాడా లేదు, ఎంత తెలివైనడు, చాలా తెలివి ఉంది, చాలా సీనియర్టీ ఉంది, చేపలు పట్టడంలో దిట్ట, సముద్రం అంతా తిరిగేసి మొత్తం సముద్రం తిరిగేసేసిన వ్యక్తి. అలాంటి తోడికి వల ఏ పక్కన వేయాలో చెప్తే అసలు లోబడతాడా లేదా? ఒక పరీక్ష పెట్టాడు దేవుడు వచ్చి. నీకు కూడా పరీక్ష పెడతాడు దేవుడు. చెప్పాడు వాక్యాన్ని, యేసుక్రీస్తును బాప్తిజం పొందమని, లోబడతాడా లేదా? ప్రభురాత్రి భోజనం చేయమని లోబడతాడా లేదా? యేసుక్రీస్తును బాప్తిజం పొందమని చెప్పినప్పుడు నువ్వు లోబడితే ఖచ్చితంగా వెళ్ళి పొందుతావు.
Yes sir.
హల్లెలూయా.
Hallelujah.
పరిశుద్ధాత్మ బాప్తిజం పొందుకోండి అని చెప్పినప్పుడు పొందుకుంటే నువ్వు లోబడ్డావని, క్రొత్త జన్మ జన్మించాలి అని దేవుడు చెప్పినప్పుడు ఖచ్చితంగా జన్మిస్తే ఖచ్చితంగా లోబడ్డావని.
Yes sir.
హల్లెలూయా.
Hallelujah.
Laodicea సంఘకాలంలో ఉన్నట్టు అటు ఇటు ఉన్నావు అనుకో, అటు వెలుగు కాదు, ఇటు చీకటి కాదు, అటు వేడి నీళ్ళు కాదు, ఇటు చన్నీళ్ళు కాదు, అటు చన్నీళ్ళు వేడి నీళ్ళు కలిపేసి, లోకము దెయ్యము దేవుడు కలిపేసి, ఏమండి అలా ముందుకెళ్ళారనుకోండి, ఎలా ఉన్నారని ప్రజలు లోక లవొదికయ సంఘకాలంలో ఒకసారి చదువుతారా? ఈ ప్రజలు ఈ కాలంలో ఏ విధంగా ఉన్నారు చూడండి ఒకసారి. దేవుని పిల్లలు చివరి సంఘ కాలంలో ఎలా ఉన్నారు, ఇప్పుడు ఈ కాలంలో ఎలా ఉన్నారు చూడండి ఒకసారి. మూడో అధ్యాయం పద్నాలుగు వచనం, ప్రకటన గ్రంథం మూడో అధ్యాయం పద్నాలుగు వచనం.
లవొదికయలో ఉన్న సంఘపు దూతకు ఇలాగు రాయి.
లవోదికలో ఉన్న సంఘపు దూతకి ఎలాగూ రాయము.
ఆమేన్ అనువాడును నమ్మకమైన
ఇది లవొదికయ సంఘకాలం, మనం సంఘ లవొదికయ సంఘకాలంలో ఉన్నాం.
ఆమేన్ అనువాడును నమ్మకమైన సత్యసాక్షియు దేవుని సృష్టి దేవుని దృష్టికి ఆజ్ఞనై ఉన్నవాడు చెప్పు సంగతులేవనగా, నీ క్రియలను నేను ఎరుగుదును, నీవు చల్లగానైనను వెచ్చగానైనను లేవు.
ఆమేన్ అనువాడును నమ్మకమైన సత్యసాక్షియు ఏమనగా నేను ఎరుగుదును. ఎలా ఉన్నామండి?
చల్లగానైనను వెచ్చగానైనను లేవు.
దేవుళ్ళని లేడు, దెయ్యంతోని లేడు. దెయ్యము వచ్చే నాతో అంటున్నాడు, దేవుడు వచ్చే నాతో అంటున్నాడు. ఎలా సాధ్యమండి ఇది? ఇటు తాగుబోతుడు వెళ్ళి మందు కొట్టుకాడ తాగేసి శుభ్రంగా తాగేసి వచ్చేస్తాడు, ప్రార్థనలోకి వెళ్ళి ప్రార్థన చేసేస్తాడు. అంటే దేవుడు వచ్చేది, దెయ్యం వచ్చేది. ఇక్కడికి వెళ్ళి చీకట్లో వ్యభిచారం చేసేస్తాడు, ఇక్కడ వచ్చి ఏమైనా దెయ్యం దేవుళ్ళ ప్రార్థన చేసేస్తాడు. చీకట్లో చేయాల్సిన చీకట్లో, వెలుగులో చేయవలసిన వెలుగులో. ఏమన్నా వింటున్నారా?
ఆమేన్.
ఆమె ఖచ్చితంగా దేవుడు ఆ విధంగా కోరుకోవట్లేదండి.
ఆమేన్.
ప్రజలు ఎలా ఉన్నారంటే వేడిగాను లేరు.
చల్లగాను లేరండి.
వేడి అంటే పరిశుద్ధాత్మ అన్నమాట, అగ్ని. చల్ల అంటే ఐస్. ఫ్రిడ్జ్ లో పెడితే ఏమవుతుందండి? ఏదైనా సరే చచ్చిపోతుంది.
జీవం పోతుందండి.
ఫస్ట్ చచ్చిపోయిన వ్యక్తిని ఫ్రిడ్జ్లో పెట్టేస్తారు.
జీవం పోతుంది.
మీకు తెలుసా ఫ్రిడ్జ్ అంటే ఏంటనుకున్నారు?
జీవం.
చచ్చింది పెట్టడానికి.
మీరు చూడండి, ఫ్రిడ్జ్లో పెట్టిన అదే లోకం మీరు ఫ్రిడ్జ్లో పెట్టిన తింటా ఉన్నారంటే ఆటోమేటిక్గా వారం రోజులు అయినప్పటికీ మీరు ఆటోమేటిక్గా వచ్చేస్తుంది జ్వరం. కూలింగ్ వాటర్ అదే లోకం తాగుతూ ఉండండి. ఐస్లో ఎందుకు పెడతారు? చచ్చిపోని పెడతారు. మీరు చచ్చిపోని అని పెడితే తెల్లారినాడు ఫ్రెష్గా ఉంచుతాయి. చచ్చిపోని కూడా ఐస్లో పెడితే ఐస్ బాక్స్లో నాలుగు రోజులైనా ఐదు రోజులైనా ఉండిపోతాడు అలాగా. ఎందుకని ఏమండి? చల్లదనం అంటే చచ్చిన దాన్ని భద్రపరిచేది ఏంటంటే ఐస్. చచ్చిపోయిన దాన్ని భద్రపరుస్తుంది అనమాట అది ఫ్రిడ్జ్ అంటే. వేడిగా ఉండేది ఏంటంటే అగ్ని, దేవుడు. అంటే వాళ్ళు చల్లగానే లేరు, అంటే ఫ్రిడ్జ్లోనే లేరు పూర్తిగా, దేవుళ్ళలోని అగ్నిలోని లేరు. వీళ్ళకి బాప్టిజం, అగ్ని బాప్టిజం వద్దు. అలాగని పూర్తిగా దేవుడు దెయ్యం దగ్గరికి వెళ్ళిపోలేదు. వీళ్ళు ఏం చేస్తున్నారంటే సంఘశాఖలో ఉండి అటు దేవుళ్ళలోకి వెళ్లకుండా ఇటు దెయ్యం దగ్గరికి వెళ్లకుండా మధ్యలో ఇరుక్కుపోయారు. రెండు పడవల మీద అడుగైతే ఏమవుతుందండి?
మధ్యలో మధ్యలో
ఏమండి, రెండు పడవల మీద అడుగైతే ఏమవుతుంది?
మధ్యలో
ఓ పడవ అటు వెళ్ళిపోద్ది, ఈ పడవ ఇటు వెళ్ళిపోద్ది. అలాగే నీ జీవితం అలా ఉంది ఇప్పుడు. ఎలాగంటే ఓ చెయ్యి ఏమో దెయ్యంకి ఇచ్చావు, ఓ చెయ్యి ఏమో దేవుడికి ఇచ్చావు. దెయ్యం పట్టుకుంటే దేవుడికి నచ్చదు, దెయ్యం దేవుడు పట్టుకుంటే దెయ్యం నచ్చదు. ఒక సమయం వచ్చినవాడికి దెయ్యం వదిలేస్తే దేవుడు వదిలేస్తాడు. ఇప్పుడు నీ పరిస్థితి ఏంటి?
మధ్యలో
అగ్నిగుణం అనమాట. పెద్ద గొయ్యి వస్తుంది అక్కడికి. ఇప్పుడు దేవుడు పేతురుకు ఒక పరీక్ష పెట్టాడు. పరీక్ష నేను నమ్ముతున్నాను, ముందు ఆయన్ని ఆయనకి ఆయన నిరూపించుకుంటాడు, అన్ని కార్యాలు నిరూపిస్తాడు. నిజమైన క్రైస్తవుడు విశ్వాస పరీక్షలో ఆనందిస్తాడు. నిజమైన క్రైస్తవుడు ఎక్కడ ఆనందిస్తాడండి? నిజమైన క్రైస్తవుడు అంటే పరీక్షలో ఆనందిస్తాడట. దేవుడు పరీక్షిస్తే నిజమైన క్రైస్తవుడు తెలిసిపోద్దండి. యోబు ఏమన్నాడు? యోబు ఎట్లు చచ్చిపోయినాయండి, గొర్రెలు చచ్చిపోయినాయి, మేకలు చచ్చిపోయినాయి, పిల్లలు చచ్చిపోయారు, బిల్డింగ్ కూలిపోయి అంత ఆస్తి అంత సర్వనాశనం అయిపోయింది. ఇంకా భార్య ఒకతే మిగిలింది. భార్య మిగిలిన తర్వాత యోబు కుష్ఠరోగం వచ్చేసింది. బూడిదలో కూర్చున్నాడు ఆయన. బూడిదలో కూర్చుని ఏడుస్తున్నాడు, శిల పెంకిలిచ్చి గోక్కుంటున్నాడు. గోక్కుంటుంటే ఈలోగా ఫ్రెండ్స్ వచ్చారు, యోబు ఫ్రెండ్స్. యోబు ఫ్రెండ్స్ వచ్చి అంటున్నారు, యోబు నువ్వు చాలా పరిశుద్ధిగా నటించావు కానీ ఏదో చీకట్లో ఏదో పాపం చేసేసి ఉంటావు, నువ్వు సరి చేసేసుకో దాన్ని. దేవుడు పాపం లేకుండా శిక్ష చేయడు, ఖచ్చితంగా ఏదో పాపం చేసి ఉంటావు నువ్వు, అందుకే ఇలాంటి బలమైన పాపం వచ్చిన శిక్ష వచ్చేది నీకు. దయచేసి చెప్తున్న మాటలు ఏంటంటే నువ్వు పశ్చాత్తాపడుకో అన్నారు. అప్పుడు యోబు ఏమన్నాడు తెలుసండి? లేదు నా యొక్క స్నేహితులారా, నేను ఏ పాపం చేయలేదు, నా పిల్లల కోసం దహన బలులు అర్పించాను, నా భార్య కోసం దహన బలు అర్పించాను, ప్రతిరోజు నన్ను నా కొరకు నేను చేసిన అపరాధాల కోసం ఏదన్నా చేసిన నా కొరకు కోసం బలి అర్పణ అర్పించేవాడిని, నేను చేసిన పాపం కాదు ఇది, దేవుడు నన్ను పరీక్షిస్తా ఉన్నాడు.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
నిజమైన దేవుని కుమారుడిని దేవుడు పరీక్షించేటప్పుడు అర్థమైపోద్ది, అది తప్పు కోసం వచ్చిందా, పాపం చేసి వచ్చిందా, లేకపోతే దేవుడు పరీక్షిస్తే వస్తుందా. ఖచ్చితంగా వాళ్ళు గుర్తిస్తారు. ఏమో ఏదో పాపం చేసి వచ్చిందేమో, దేవుడు పరీక్షిస్తున్నాడేమో, లేకపోతే ఏదో జరుగుతుందేమో, ఏమో కాదు. అలాగనుకోడు దేవుడు కుమారుడు. ఖచ్చితంగా అతనికి తెలుస్తుంది. ఏమని తెలుస్తుందంటే ఖచ్చితంగా దేవుడు నన్ను పరీక్షిస్తున్నాడు. ఈ యొక్క పేతురికి వల లోపలికి వెళ్ళి వేయమని చెప్పినప్పుడు పేతురు కూడా అర్థమైపోయింది.